నిఖిల్ కావ్యలకు సంబంధించి అసలు ఒక న్యూస్లు రోజుకి గుడ్ న్యూస్లు బాగా బయటకు వస్తున్నాయి. అదేంటంటే ఫస్ట్ అసలు ఇప్పుడు నిఖిల్ కావ్యాలు అయితే ఇంతకు ముందులా కాకుండా ఫ్రెండ్లీగా ఉంటున్నట్టు మనకు అంత Latest న్యూస్. ఫ్రెండ్లీగా ఉండటమే కాదు, 3 డేస్ బ్యాక్ మనకి హోలీ వచ్చింది కదా, ఆ హోలీ కూడా ఇద్దరు కలిసి సెలబ్రేట్ చేసుకున్నారట. సో వీళ్ళిద్దరు కలవబోతున్నారని చెప్పి మనకి కావ్య వచ్చేసి లేటెస్ట్గా ఒక ప్రముఖ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చిందనమాట. ఆ ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ అడిగారు, బాగా కోపంగా ఉందా అంటే బాగా ఇరిటేషన్ వచ్చేసి అట్లా ఎవరి మీద ఉందా అంటే ఒకటే చెప్పిందనమాట.
మీకు ఎవరి మీదైనా
అంటే ఇంతకు ముందు అంటే కొంతకాలం ముందు వరకు ఉండేది, బట్ ఇప్పుడు ఆ ఇరిటేషన్ ఆ కోపం పోయి కొంచెం మైండ్ పీస్ఫుల్గా ప్రశాంతంగా అయిందని చెప్పి చెప్పిందనమాట. అంటే మనకి కావ్య ఫ్యాన్స్ కన్నా నిఖిల్ ఫ్యాన్స్ కన్నా అర్థమవుతుంది ఈ విషయం చెప్పింది నిఖిల్ గురించి అని చెప్పి. అంటే నిఖిల్ బిగ్ బాస్ సీజన్ 8కి వెళ్ళక ముందు తన బాగా వాళ్ళిద్దరి మధ్య వైరం ఏం జరిగిందో తెలియదు, ఇద్దరు అన్ఫాలో చేసుకున్నారు. వెళ్ళిన తర్వాత కూడా అసలు తన గురించి మాట్లాడలేదు. కానీ వచ్చిన తర్వాత ఇప్పుడైతే తను కొంచెం మారింది. ప్లస్ చిన్ని సీరియల్లో చేస్తున్నప్పటి నుంచి ఇంకా కొంచెం క్లోజ్ అవుతున్నట్టు కూడా అనిపిస్తుంది. ప్లస్ వెబ్ సిరీస్లో చేయటానికి తను ఓకే చెప్పింది అంటే మనకు అర్థమవుతుంది వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకటి అవ్వబోతున్నారని చెప్పి. ఇదైతే మనకి ఫ్యాన్స్కి అయితే గుడ్ న్యూస్. మీరేమనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ప్లస్ దీనికి సంబంధించి అంటే నిఖిల్ కావ్యాలకి సంబంధించి వెబ్ సిరీస్ నేమ్స్ త్వరలో నేను చెప్తాను, వెయిట్ చేయండి.